ఎవరైతే తక్కువ తిరిగిన కార్ల కోసం కానీ లేటెస్ట్ మోడల్ and showroom track cars కోసం చూస్తున్నారా అయితే ఈ మూడు కార్లు మీకోసమేనండి ఈ మూడు కార్ల ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను ఇంకెందుకు ఆలస్యం కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం హలో అందరికీ welcome back to Sri Sai cars YouTube channel ఈరోజు నేను మీ ముందుకి మంచి కార్లను తీసుకొచ్చేసానండి నాన్ యాక్సిడెంటల్ హిస్టరీ ఉన్న కార్లని మీ ముందర తీసుకొచ్చేసాను ఈ మూడు కార్లు కూడా హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ ఉందండి లొకేషన్ కావాలనుకుంటే ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసేయండి ఫస్ట్ కార్ వచ్చేసి కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి eighteen thousand kilometers drive అయిన షోరూమ్ ట్రాక్ కార్ అండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది కార్ అయితే ఈక్వల్ టు షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు మారుతి Swift VXi two thousand twenty two model complete showroom track car అండి కార్ పేపర్స్ ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉందండి మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి ఫైనాన్స్ కూడా కార్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ తగ్గుతుందండి కార్ ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కాల్ చేసేసేయండి సెకండ్ కార్ వచ్చేసి టాటా Tiago XT two thousand twenty two model కేవలం పద్నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి ఫోర్టీన్ థౌజండ్ కిలోమీటర్స్ డ్రైవ్ అయిన ఓన్లీ అండి non accidental car genuine car అండి టాటా Tiago XT two thousand twenty two model showroom track కూడా ఉందండి కార్కి మనం ఇంత నీట్గా ఉంది షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు ఈ కార్ పే పైన పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉందండి మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి పెట్రోల్ ఇంజన్ కార్ అండి కార్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ తప్పకుండా తగ్గుతుందండి డౌట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసేయండి డీటెయిల్స్ చెప్తాము మూడవ కార్ వచ్చేసి చాలామంది బ్రీజా కార్స్ కోసం ఎంక్వైరీస్ వస్తున్నాయండి మారుతి Vitara Brezza ZXi plus top end car అండి ఇదైతే వచ్చేసి టాప్ ఎండ్ కారు ఈ రెండు కార్లు వచ్చేసి మిడ్ వేరియంట్ కార్స్ అండి top end car petrol engine car Maruti Vitara Brezza ZXi plus two thousand twenty two model complete showroom track car అండి ఇది కూడా చాలా తక్కువ తిరిగింది twenty seven thousand kilometers drive అయిన ఓన్లీ ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది ఈ కార్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేలు చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది పెట్రోల్ ఇంజన్ కార్ అండి ఈ కార్ పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉందండి మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి మూడు కూడా showroom track cars, less driven cars అండి. ఇలాంటి కార్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. మన దగ్గర ఇవే కార్స్ కాకుండా బలేనో బలేనో కార్స్ కానీ, టాక్సీ ప్లేట్ కార్స్ కానీ చాలా మల్టిపుల్ కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీ బడ్జెట్ కానీ మాకు ఒకసారి కాల్ చేసి చెప్తే మీకు మీ కార్ డీటెయిల్స్ చెప్తాము. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఒక్కసారి కాల్ చేసేయండి. Thanks for watching. Signing off Sri Sai cars. Bye friends.